ఈరోజు మనందరం ఇక్కడ ఈ సద్గోష్ఠిలో కూర్చుంటున్నాం కూర్చున్నాము అంటే కారణం మాస్టర్ గారు. మాస్టర్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి మూడవ తారీఖున చివరిసారిగా మన సూళ్లూరుపేటలో అడుగుపెట్టి చిత్రకూటం నందు కొబ్బరికాయ కొట్టి సత్సంగాలు జరుపుకోమని చెప్పారు. అలా ఆ రోజుటి నుంచి ఈ రోజుటి వరకు ఇలా ఇంటింటా నిర్విఘ్నంగా సత్సంగాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. అంటే మనము జరుగుతూ ఉన్నాయి అంటే మనం చేసుకోవట్లే, మాస్టర్ గారు స్వయంగా, అంటే మహాత్ముల వాక్కు అనేది ఇక్కడ వ్యర్థం కాలేదండి. మహాత్ముల మాటల్లో ఉండే మహో మహోన్నత్వం మనకి ఇక్కడ మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే మాస్టర్ గారు ఆ రోజు జరుపుకోండి అని చెప్పారు, మనం జరుపుకుంటున్నాము. మాస్టర్ గారు మన వెంటే ఉండి జరిపిస్తున్నారు. అంటే మాస్టర్ గారి ఆశలకి ఆశయాలకి అనుగుణంగా ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు ఈ సత్సంగాలని నిర్విఘ్నంగా జరిపిస్తున్నారు, మాస్టర్ గారు జరిపించుకుంటున్నారు. అంటే మాస్టర్ గారు మనకు తాను శోధించి సాధించి పరిశీలించిన అంశాలన్నింటినీ కూడా మాస్టర్ గారు స్వయంగా తరించి మనందరినీ తరింపు చేయడానికి వచ్చిన గొప్ప మహర్షి మన మాస్టర్ గారు. అందుకనే మనం మాస్టర్ని మన స్టార్ అంటున్నాం. ఇప్పుడు చూడండి, మాస్టర్ గారు చాలా రకాల గ్రంథాలు రచించారు. ఆ గ్రంథాలన్నీ మనం చదువుకోగలం, ఏదో మన మన స్థాయికి మించి మన స్థాయికి తగ్గట్లుగా మనం అన్నీ చదువుకోగలం. కానీ దాన్ని వివరించడానికి ఒక బడి ఉండాలి మనకు కదా. ఆ బడే మనకి ఈ సత్సంగం. ఆ మనకు మన అంటే అవన్నీ వివరించడానికి మనకు ఒక గురువు కావాలి. ఆ గురువు మన మాస్టర్ గారు అయితే దానికి ఒక బడి, ఆ బడి మనకు ఈ సత్సంగం అన్నమాట. మాస్టర్ గారు ఎన్నో గ్రంథాలు రచించి అందరూ ఉద్ధరింపబడ్డారు. వాటన్నిటిని చదువుకోవడం ద్వారా కావచ్చు, ఈ సత్సంగాలకు హాజరవడం ద్వారా కావచ్చు, ఎంతో కొంత మన స్థాయికి తగ్గట్లుగా మనం కొన్ని విషయాల్ని సంస్కరించుకోబడ్డాం. ఇప్పుడు మాస్టర్ గారితో ఉంటూ ఉద్ధరింపబడిన వారు కొందరైతే, మాస్టర్ గారు రచించిన ఈ గ్రంథాలు చదువుకొని సత్సంగాలకు హాజరయ్యి ఉద్ధరింపబడిన వారు మరెందరో లెక్కలేదన్నమాట. చూడండి, మనకు ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు. నలుగురు నలుగురు పిల్లలు ఉంటే తల్లి అందరిని సమానంగా పెంచుతుంది. కానీ పెద్దయ్యాక ఎవరైనా ఒక్కరు తక్కువగా ఉంటారు కదా, తక్కువ ఎవరో ఒకరు కొంచెం తక్కువ తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని ఎక్కువ ప్రేమిస్తుంది తల్లి. ఎందుకు? ఈ బిడ్డలందరూ భవిష్యత్తులో పెద్దవాళ్ళు అయిపోయారు, ప్రయోజకులు అయిపోయారు, ఈ బిడ్డ కూడా ప్రయోజకుడు అయిపోయి ఉంటే బాగుండేమో అని చూస్తుంది. కానీ మాస్టర్ గారు మాత్రం మనందరికీ మమకారం కావచ్చు, ప్రేమ కావచ్చు, సమానంగా పంచిపెడుతున్నారు.
అంటే మన తండ్రి మాస్టర్ గారు ఆధ్యాత్మిక అంశాలు మనకు ఆధ్యాత్మికంగా లభించిన తండ్రి మన మాస్టర్ గారు అయితే ఆధ్యాత్మికంగా ఆయన మనందరికీ సమానంగా పంచిపెడుతున్నారు. కానీ ఎవరి సామర్థ్యానికి మేరకు వాళ్ళు మనం అందిపుచ్చుకుంటున్నామో వదిలేస్తున్నామో అది మన సామర్థ్యానికి సంబంధించిన విషయం. కానీ మాస్టర్ గారు మాత్రం అందరికీ సమానంగా పంచిపెడుతున్నారా లేదా? అందరికీ సమానంగా పంచి పెడుతున్నారు అనమాట. ఈ సత్సంగాలకు వచ్చి రావడం ద్వారా మనం చిన్న చిన్న విషయాలు అనుకోండి, చిన్న కోపం కావచ్చు, ఇతరుల మీద చూపించే కోపం కావచ్చు, పక్క వారిని ఎదుటి వారిని గౌరవించడం కావచ్చు, అవన్నీ మనం తెలుసుకోగలుగుతున్నాం. కోపానికి ద్వేషానికి చాలా వ్యత్యాసం ఉంటుందండి. కోపం అంటే ఒక వ్యక్తి మీద కోపం ఉండొచ్చు, ద్వేషం అంటే ఇంకా ఆ వ్యక్తిని చూడగానే మనకు కొత్త కొత్తగా అంటా ఉంటుంది అనమాట. అట్లా ఈ గ్రంథాలు చదవడం ద్వారా, సత్సంగాలకు హాజరవడం ద్వారా మనము కనీసం ఆ కోపాన్ని ఎదుటి వారిని చూసినప్పుడు ప్రేమ భావాన్ని, ప్రేమ తత్వాన్ని కలిగి ఉండాలి అన్న ఒక భావాన్నైనా నిలుపుకోగలుగుతున్నాము, దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు మనకు చీరాల స్వామి సత్సంగం జరుగుతుంది కదండి. చీరాల స్వామి సత్సంగంలో మనం చెప్పుకున్నాం, ఒక వారం క్రితము చెప్పుకున్నాం ఏమని, స్వామి అందరినీ స్వామి స్వామి అని పిలిచేవారు కదా, అట్లాగే మనం కూడా స్వామిని అనుకరించాలి అని చెప్పేసి మనం కూడా అందరినీ స్వామి స్వామి అని పిలవగలమా? మాస్టర్ గారు అక్కడ ఏమన్నారు, మనం అలా పిలిస్తే అది అనుకరణ అవుతుంది, మనం అలా పిలిస్తే అది అనుకరణ అవుతుంది. మన శత్రువుని సైతం మనం క్షమించి స్వామి అని పిలవగలిగిన రోజు మనం పిలవచ్చు అని చెప్పారు. కాబట్టి ఇక్కడ అనుకరణ కాదండి ముఖ్యం. మాస్టర్ గారు మన నుంచి ఆశిస్తుంది అనుకరణ కాదు, ఆచరణ. మాస్టర్ గారు చెప్పిన అంశాలని మన అంటే కొంతమేరకు ఈ సత్సంగాల వలన హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోలేము, కానీ ఏదో కొంత మనం ఆచరిస్తున్నామనే అనుకుంటాం అనుకుంటున్నాను నేను. మన ఊర్లోనే ఒక ఆవిడ్ని నేను మాట్లాడాను, జనరల్గా మనం మాట్లాడుతుంటాం కదా, మాట్లాడాను. ఆమె చెప్పింది, నాకు ఇప్పుడు ఇన్ని కష్టాలు ఉన్నాయని బాధ లేదు, కానీ ఏదో ఒక రోజు నా కష్టాన్ని గుర్తిరిగి భగవంతుడు నాకు మంచి రోజుని తీసుకొస్తాడని ఆశ ఉంది నాకు, కాబట్టి నాకు ఇవన్నీ బాధ లేదు. అంటే ఎంతటి ఉత్తమమైన సంస్కారం చూడండి. ఇవన్నీ ఒకప్పుడు లేవండి మా ఊర్లో అయితే, ఇట్లాంటివన్నీ లేవు. ఎంతసేపు ఏదన్నా కష్టం వస్తే భగవంతుని నిందించడం, ఇంత చేస్తున్నాను కదా నేను, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు దేవుడు నాకు అని నిందించడమే అయిపోయేది. కానీ ఇంతటి ఉత్తమమైన సంస్కారం లభించింది అంటే అది పూర్తిగా ఈ సత్సంగాలు, ఈ పారాయణ వల్లే జరిగిందని మనం ఒప్పుకోవాల్సిందే. నా జీవితంలో కూడా ఒక అనుకోని సంఘటన ఒకటి జరిగింది. కరోనా టైంలో సుమారు నలభై రోజులు మేము హాస్పిటల్లో ఉన్నాము. ఆయన ఉన్నాడు నాకు అన్న ఒక దృఢ విశ్వాసం మాత్రం నేను ఆ రోజు ఏ రోజు విడవలేదు. నా తండ్రి ఉన్నాడు, నన్ను చేయబట్టి లాగుతాడు అని. అట్లాంటి టైంలో డాక్టర్లు సైతం ఆశ్చర్యానికి గురి అయినంత విధంగా మా జీవితాల్లో వెలుగును ప్రసాదించారు సాయినాథుడు. అంటే మనము ఈ గ్రంథాలన్నీ చదివాము, గుడికి పోతున్నాము, అన్నీ తెలుసు మనకు. కానీ ఈ సత్సంగాలు, పారాయణము వాటి వల్లే అందులోని పూర్తి సారాన్ని కావచ్చు, ఆ లోతుని కావచ్చు మనం గ్రహించగలుగుతున్నాం. మాస్టర్ గారు మనకు మార్గం, మార్గం అంటే ఏంది? మనం చూపించేది మార్గం, దారి చూపించడం. కానీ మాస్టర్ గారు మనకు బాటే వేసేశారు, అంటే రాజుబాట వేసేశారు. ఆ బాటలో మనం హ్యాపీగా నడుచుకుంటా పోవడమే. బాట వేయబడిపోయి వే వేయబడింది, మనందరం పయనించడానికి వేయబడింది. మాస్టర్ గారు ఏం చెప్పారు? సత్సంగాలు జరు జరుపుకోండి, పారాయణాలు చేయండి, హారతులకు వెళ్ళండి, సేవా కార్యక్రమాలు చేయండి అని చెప్పారు. అంతే కదా? ఆ భావనలో మనం ఏ ఆ భావనలోనే ఉన్నాం మనం, అంతే కదా అని. అందులో మాస్టర్ గారి శ్రమ ఎంత ఉంది అనేది మనం గుర్తించాలి. ఇక్కడ భగవంతుడు భగవంతుడు ఇచ్చిన జన్మ ఇది, భగవంతుడు ఇచ్చిన టైము ఇరవై నాలుగు గంటల రోజుకి మనం భగవంతుడికి ఎంత తిరిగి, ఆయన ఇచ్చిన టైమే మనము ఎంత తిరిగి ఇస్తున్నాం, ఆయనకి ఎంత అందిస్తున్నాం? కనీసం రోజుకు ఒక పేజీ సత్సంగం, అది ఒక పేజీ పారాయణం అన్నా చేయగలుగుతున్నామా లేదా అనేసి మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. సత్సంగాలు అవన్నీ మాస్టర్ గారికి అనుగుణంగా జరుపుకోవాలని చెప్పి ఆయన బాటలో నడవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.